ట్రాన్స్ఫార్మర్కు సంబంధించి ఫ్యూజ్ వైర్ మరమ్మతుల కోసం వచ్చిన ఇద్దరు లైన్ మెన్లు మద్యం మత్తులో మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించిన ఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఇందిరానగర్ కాలనీలో గల డబుల్ బెడ్రూమ్ వద్ద చోటు చేసుకుంది. కాలనీలో ట్రాన్స్ఫార్మర్ ఫ్యూజ్ వైర్ కాలిపోవడంతో లైన్ మెన్ గఫర్కు కాలనీవాసులు సమాచారం అందించారు. దీంతో మరో లైన్ మెన్ రాజేందర్తో కలిసి గఫర్ ట్రాన్స్ఫార్మర్ వద్ద ఫ్యూజ్ వైర్ మరమ్మతులు చేశారు. అనంతరం స్ట్రీట్ లైట్లు సరిగ్గా రావడం లేదంటూ కాలనీ మహిళలు ప్రశ్నించారు. దీంతో మద్యం మత్తులో ఉన్న ఇద్దరు లైన్మెన్లు మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించడంతో ఘోరావు చేసి పోలీసులకు అప్పగించారు. అనంతరం లైన్మెన్ల తీరుపై కాలనీవాసులు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఫ్రీ అమ్మ రెండు వందల యూనిట్లు అని చెప్పి తాగుబోతు లైన్ మెన్లను పెట్టి ఆడవాళ్ళని తిట్టండి మీరు అని చెప్పి పెట్టిండు. అందుకనే వాళ్ళు దురుసుగా ఆడవాళ్ళతో ఒక్కటి కాదు, వచ్చిన నలుగురు కూడా తాగేసి వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు. కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేకుండా ఆడవాళ్ళతో. అందుకనే మేము ప్రభుత్వం పెట్టుకోలేదు. మాకు ఆ ఫ్రీ కరెంట్ కూడా అవసరం లేదు. ఎవరు పెట్టుకోలేదు ప్రభుత్వాన్ని, ఉన్నదానికే సరిగా లేదు. మాకొద్దు ఇట్లాంటి లైన్ మెన్లు వద్దు. మంచిగా ఉన్న వాళ్ళని తీసుకురండి, మంచిగా ఉన్న వాళ్ళని పెట్టండి. ఈ తాగుబోతుల లైన్ మెన్లు వద్దు. ఇవాళ ఇదే చేసిండ్రు, రేపు పిల్లలకు షార్ట్ వచ్చేటట్టు కూడా ఏడ్చిపోతారు వీళ్ళు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అన్న, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఫోన్లు చేస్తే మాది కాదు, మేము రాము డ్యూటీలకు, మేము రాము, మీది కాదు.
మేము పెళ్లిలో ఉన్నాము, మేము దావతున్నాము.